తిరుమలలో స్వామిని దర్శించుకునే క్రమ పద్ధతి గురించి తెలుసా? శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం ముందు తల్లి ప్రధానం, తర్వాత గురువు, ఆ తర్వాతే భగవంతుడు. కనుక ముందు అలివేలు మంగాపురంలో అమ్మవారి దర్శనం చేసుకుని తిరుమలకొచ్చి పుష్కరిణిలో స్నానం చేసి గురువుగా పిలువబడే ఆదివరాహస్వామి వారి దర్శనం చేసుకుని వారి అనుమతితో మాత్రమే శ్రీనివాస పరబ్రహ్మ యొక్క దర్శనానికి వెళ్ళాలి. ఇది క్షేత్ర నియమం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వరాహస్వామి వారికి ఇచ్చిన వరమేమిటి అంటే, నిన్ను చూడక నన్ను చూసినా, నన్ను చూసి నిన్ను చూసినా నేను వారిని చూడను అని చెప్పారట ఆ శ్రీనివాసుడు. కనుక తిరుమలకు దర్శనానికి వెళ్ళి వచ్చామని మనం గొప్పగా చెప్పుకోవడం కాదు ప్రధానం. నా భక్తుడు నా కొండకు నేను చెప్పిన విధానంలో వచ్చి దర్శనం చేసుకున్నాడు అని స్వామివారు ఆనందంతో పొంగిపోయేలా ఉండాలి మన తిరుమల క్షేత్ర యాత్ర. ఎందుకంటే తిరుమల యాత్రలో ప్రతి చిన్న విషయాన్ని కూడా స్వామివారు గమనిస్తూ ఉంటారట. నమో శ్రీనివాస పరబ్రహ్మ కటాక్ష సిద్ధిరస్తు.